Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఎలాంటి సంతోషం రాలేదు, నెమ్మది ఆనందం ఏమీ లేదు అనే కదా నీ బాధ. నీ మనసులో ఉన్నది నీకు చేరే కాలం వచ్చిందమ్మా. ఇక నుంచి నీ జీవితంలో అన్ని విషయాలు మెరుపులా జరిగిపోతాయి. నీకు నువ్వే ఆశ్చర్యపడేలా నీకైన విషయాలు ఏమి జరగబోతున్నాయో నువ్వే చూస్తావు. ఇంతవరకు నీ వల్ల ఎవ్వరు కూడా కష్టపడి ఎరగవు కదా. కాబట్టి ది ఎవరకు దగి దిగులు పడకూడదు, అందరూ బాగుండాలి, ఎవరిని నొప్పించకూడదు అని నువ్వు చాలా విషయాలు చేసేవి తల్లి. కానీ నువ్వు బాధపడేలా ఇతరులు చేస్తూ ఉంటే నీకు ఎంతగానో తట్టుకోలేకపోతున్నావు. ఎవరైతే నా వల్ల కష్టపడకూడదు అని నువ్వు అనుకుంటావో వారికి కష్టాలు అంటుంటారు కదా, అలాగే నీకు అడుగడుగునా కష్టాలే, సమస్యలే. అన్ని కష్టాలు చూసినందున అన్నీ చకచకా జరిగిపోవాలని ఎదురు చూస్తున్నావు. ఎదురు చూడకుండా ఎవరు ఉండర్లే. నువ్వు ఎదురు చూడటంలో కూడా ఒక న్యాయమే ఉంది. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అందరికీ సర్దుకొని సమాధానంగా, నెమ్మదిగా, నిదానంగా, ప్రశాంతంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఎవ్వరూ లేరమ్మా. అవును తల్లి, ఇప్పుడున్న వారంతా ఎంత నిజాయితీగా ఉన్నా కొన్ని కొన్నిసార్లు వీరితో సావాసం చేద్దామా వద్దా, నమ్ముదామా వద్దా, వీళ్ళకి ఇద్దామా వద్దా అని అనుకుంటూ ఉంటారు. వీరితో మాట్లాడితే మా పనులు అవుతాయా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించే వారి కోసం నువ్వెందుకు ఆలోచించాలి చెప్పు? కానీ నువ్వు అలా ఉండకూడదు బిడ్డ. తెలిసిన వారో కాదు, తెలియని వారో, దూరం వాళ్ళో దగ్గర వారో అనే భేదం లేకుండా ఉండు. అదే నీకు బలంగా మారుతుంది, భగవంతుని ఆశీర్వాదంగా మారుతుంది. నీ మంచి గుణం ఇతరులు ఇతరులు ఎప్పుడో ఒకప్పుడు తప్పక తెలుసుకుంటారు. నీ నీ మీద నమ్మకాన్ని మరింతగా పెంచుకుంటారు. ఉన్నంతలో నువ్వు అందరితో బావుండు. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసేవారు, నిన్ను మోసగించాలనుకోనేవారు కూడా లేకుండా నేను చూస్తాను కదా. నీ జీవితంలో అంతా మంచిగా జరుగుతుందమ్మా. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా మంచిగా ఉండాలనే చూస్తావు. వారు ఏం చెప్పకూడదు, నీ మీద తప్పు అనేది ఉండకూడదు అనే భావన నీలో ఉంటుంది. కాబట్టి ఎలాంటి తప్పులు లేకుండా అన్నీ జాగ్రత్తగా చూస్తూ ఉంటావు. నేను మోసపోయినా పర్వాలేదు, నేను నష్టపోయినా పర్వాలేదు, వాళ్ళు మాత్రం నా వల్ల నష్టపోకూడదు అని ఉండే ఒక మనస్తత్వం అనేది. ఆ మనస్తత్వం వల్లనే ఈ సాయి బిడ్డ అయ్యావు తల్లి. ఏం చేయాలన్నా, ఏది జరగాలన్నా నా చేతుల్లోనే ఉంది. కావున నీకు ఎలాంటి దిగులు అనేది అవసరం లేదు.
నీ శత్రువుని నీ ఎదురుగా ఉంచుకో, నీ నీకు ద్రోహం చేయాలనుకునే వారిని దూరంగా ఉంచు. శత్రువులను ఎదురుగా ఉంచుకొని పనిచేసుకోవచ్చు, వారి ద్వారా ఎలాంటి నష్టము అపాయము జరగదు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నిన్ను ఎలా తొక్కాలి, నిన్ను ఎలా మోసగించాలి అని చూస్తూ ఉంటారు. కాబట్టి ద్రోహులను నమ్మక బిడ్డా, అలాంటి వారు నీకు అస్సలు అవసరం లేదు. కొన్నిసార్లు తప్పో ఒప్పో తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకొని పశ్చాత్తాపడి నీకు దగ్గర కావాలని ఎదురు చూస్తూ ఉండేటప్పుడు ఏదో ఒక రూపంలో నువ్వు దగ్గరవ్వు, క్షమించు. నిజాయితీగా మారిన వారిని క్షమించు. నిన్ను కిందకి లాగాలి అనుకునేవారు కిందికే పోతారు. నువ్వు ఏమి చేయవలసిన అవసరం లేదు. నీకు అండగా నువ్వు నమ్ముకున్న ఈ బాబా ఉన్నాను. అలాగే కాలం కూడా వాళ్ళకి సమాధానం చెప్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవరికి సూక్ష చేయాలో, చెడు తలపెట్టాలి అని మనస్సులో దరిదాపుల్లో కూడా రానివ్వకు. నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయం ఉంచుకున్నారో అని తెలుసుకొని స్నేహం చేయి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు బిడ్డ, అది నీకు అవసరం లేదు. నీ కోరికలన్నీ తానుగానే నీ సాయిని ఆశీర్వదించి నీ కోరికలు నెరవేరుస్తాను. బ్రతకాలి అనే కోరిక నీ బాబా నీకు తప్పక తీరుస్తాను. నువ్వు ఆశపడింది నీ చేతిలో ఉంచుతాను. నువ్వు ఏదైతే జరగాలి అనుకుంటున్నావో అది తప్పక జరిపిస్తాను. మనుషుల మీద ఉన్న అభిమానంతోనే నీకు మంచి చేస్తే నువ్వు అందరికీ మంచి చేస్తావు కదా, ఆ మంచి నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి మంచి చేస్తుంది. ఈ బాబా నా చుట్టూ సమస్యలు చుట్టుముట్టాయి అని చెప్పి అనుకోవద్దు. ఆ సమస్య చుట్టుముట్టినప్పుడు ఆ దాని వెనకాల తప్పకుండా పరిష్కారం కూడా ఉంటుంది. చీకటి వెంట ఎలా వెలుగు ఉంటుందో సమస్య వెంట పరిష్కారం తప్పక ఉంటుంది. అలాగే నీ బాధకు తోడుగా సంతోషం కూడా ఉంటుందమ్మా. ఎప్పుడూ వెంటనే ఉండే ఆ సంతోషం, బాధ అనేవి మారి మారి వస్తూ ఉంటాయి. బాధలో ఉన్నప్పుడు ఆ బాధను ఎలా పోగొట్టుకోవాలి అని మాత్రమే ఆలోచించు. సంతోషంలో ఉన్నప్పుడు ఆ సంతోషాన్ని ఆనందిస్తూ ఆ సంతోషాన్ని శాశ్వతంగా ఎలా నిలుపుకోవాలి అని ఆలోచించు. అయితే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ధర్మాన్ని పాటిస్తూ నిజాయితీగా ఉండాలి బిడ్డ. అప్పుడే ఆ నిజాయితీ, ధర్మం నిన్ను పది కాలాల పాటు పచ్చగా ఉండేలా చేస్తుంది. ఎలాంటి కష్ట పరిస్థితుల్లో అయినా సరే నిజాయితీ నిన్ను నిలబెడుతుంది. ధర్మం నీకు బాట చూపుతుంది. నువ్వు చేసిన సాయం నీకు రక్షణ కవచంలాగా కాపాడుతుంది. అదే ఈ సాయి ఆశీర్వాదం. నువ్వు ఎంతగా సాయం చేస్తూ ఉంటావో నువ్వు అంత పుణ్యాన్ని సంపాదించుకుంటావు బిడ్డ. అర్థమైంది కదా? ఈ సాయి మాటలు నీ కోసమైనవి మాత్రమే తీసుకొచ్చాను కాబట్టి తప్పకుండా ఆచరించు. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.